నమస్తే అండి. ఈరోజు మనం కోలమూరు గ్రామం వచ్చాం. మన సూర్య ప్రొడక్షన్స్ మా సూర్యబాబు గారి ఆధ్వర్యంలో రండి సార్, మీరు లేకపోతే ఎలాగ ఇక్కడ? మా సూర్యబాబు గారి ఆధ్వర్యంలో స్టూడియో అండి. స్టూడియో అంటే ఇప్పటివరకు మనం హైదరాబాదు, మద్రాసు, బెంగళూరు, ఎక్కడెక్కడ చెన్నైలో చూసాం. కానీ మొట్టమొదటిసారిగా మన ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రిలో నిజంగా మా సూర్యబాబు గారి ఆధ్వర్యంలో ఈ స్టూడియో వెలిసిందంటే చాలా నిజంగా చాలా చాలా ఆనందం. అసలు నిజంగా ఈరోజు నాకు రేపు షూటింగ్ ఉంది, కానీ నేను మా సూర్యబాబు గారి స్టూడియో చూడాలి. నేను అన్ని స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో చూసాం, ఫిల్మ్ నగర్ అన్నీ చూసాం, కానీ మా సూర్యబాబు గారి స్టూడియో కూడా నేను చూడాలని చెప్పి నేను ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది రాజమండ్రి. అలాగే అది సూర్యబాబు గారి అబ్బాయి ఏంటి, వాళ్ళందరూ కూడా ప్రముఖులు అందరూ కూడా, సతీష్ గారు అందరూ ఇక్కడే ఉన్నారు. Thank you అండి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి షూటింగ్లు చేసుకుని నిజంగా మా సూర్యబాబు గారికి కూడా మంచి మంచి పెద్ద క్యారెక్టర్స్ సార్. ఎందుకంటే ఈయన చాలా టాలెంట్ ఉంది. అప్పట్లో టిక్ టాక్ ఈ జోష్లు అసలు ఇంద్రవంశ డ్యాన్సులు చూస్తే నిజంగా మిలియనమ్స్ పెద్ద పెద్ద హీరోలకు కూడా రాలేదు, ఈయనకు వచ్చినాయి. నిజంగా ఆ టాలెంట్ని చూడండి. మన రాజమండ్రి రండి, మన పరిసర ప్రాంతాలు, మన పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలో షూటింగ్లు చేసుకోండి. Thank you. అందరూ కూడా బాగుండాలి. అందులో మా సూర్యబాబు గారు, మేము అందరం ఉండాలి.